Hi friends, welcome back to my channel srivlogs. ఈ వ్లాగ్లో వచ్చేసరికి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అండ్ అక్కడ విశేషాలంతా తెలియజేస్తాను. కాబట్టి అందరూ ఈ వ్లాగ్ని చూసి అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ట్రిప్ని మొదలు పెట్టేద్దామా? ఓకే ఫ్రెండ్స్, పదండి.
ఫ్రెండ్స్, లాస్ట్ వ్లాగ్స్లో చూశారు కదా, మా టీచర్స్ అంతా కలిసి ట్రిప్కి అయితే వెళ్ళాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఫ్యామిలీ టైం, ఫ్యామిలీతో ట్రిప్కి అయితే బయలుదేరిపోయాను. అయితే నేను చాలా రోజుల నుండి ఇక్కడికి వెళ్ళాలని అయితే అనుకుంటున్నానండి. కాబట్టి నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఈ ట్రిప్ మొత్తాన్ని ఎలా ఎంజాయ్ చేసామో మీరే చూసేసేయండి. ముందుగా మేము క్యాబ్ బుక్ చేసుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయామండి. మీకు అందరికీ తెలిసిందే కదా, ట్రిప్ అనగానే ఎవరికైనా ఎంతో ఉత్సాహంగా సరదాగా ఉంటుంది. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ చాలా ఉత్సాహంగా సరదాగా ట్రిప్కి అయితే బయలుదేరిపోయాం. ఈ విధంగా మేమంతా కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా హైదరాబాద్ అందాల్ని ఎంజాయ్ చేస్తూ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాం. మొత్తానికి మేము సికింద్రాబాద్ స్టేషన్కి రీచ్ అయిన తర్వాత కాసేపట్లోనే మా ట్రైన్ వచ్చేసరికి నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్లో అనౌన్స్ చేసేసరికి అందరం కలిసి నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోయాం. అయితే ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో ఇంతవరకు చెప్పలేదు కదా. మేమంతా కలిసి arunachalam అయితే బయలుదేరామండి. అయితే మేము arunachalam ఎలా వెళ్తున్నామో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వ్లాగ్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇప్పుడు వచ్చేసరికి ట్రైన్ వచ్చిన తర్వాత మేమంతా ట్రైన్లో లగేజ్ అంతా సర్దుకొని హ్యాపీగా కూర్చున్నాక ఇంకా కాసేపు స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేసాం. ఫ్రెండ్స్, నేనైతే ట్రిప్స్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తానండి. అది కూడా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఇలా స్నాక్స్ తింటూ అందరితో సరదాగా కబుర్లు చెప్పుకోవడం అంటే నాకైతే భలే హ్యాపీగా ఉంటుందనుకోండి. నిజమే కదా ఫ్రెండ్స్, ట్రిప్స్కి వెళ్ళటమే కాదు, ట్రిప్స్లో ఎంజాయ్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మరి మీరేమంటారు? అయితే ఫ్రెండ్స్, మేము arunachalam వెళ్ళటానికి ముందుగా మేము విల్లుపురం జంక్షన్కి అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా మిగతా విశేషాలు విల్లుపురం చేరాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మేము వెళ్ళే దారిలో జడ్చర్ల అనే స్టేషన్లో ఈ విధంగా బోలెడన్ని మంకీస్ అయితే కనిపించాయండి. మంకీస్ అన్ని ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఎవరైనా ఫుడ్ పెడతారేమోనని అందరినీ తెగ అడుగుతున్నాయి అనుకోండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఎవరైనా అరటిపళ్ళు గట్ట వేస్తే ఈ విధంగా చక్కగా హ్యాపీగా తింటున్నాయి. అయితే మరి ఫ్రెండ్స్, మంకీస్ అన్ని ఈ విధంగా ప్లాట్ఫామ్ మీదకి రావటానికి కారణం ఏంటంటారు? ఇంకేముంటుందంటారు? అవి ఉండవలసిన స్థలాల్ని మనమే ఆక్రమించేస్తున్నాం కదా. అంటే కొండల్ని అడవుల్ని ఈ విధంగా ఆక్రమించేసరికి అవి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఈ విధంగా మనుషుల మధ్యకైతే వచ్చేస్తున్నాయి. అంతే కదండి.
Manual foot massager
ఒక సెషన్ కి హండ్రెడ్ రూపీస్ కావాలి.
ఒక సెషన్కి హండ్రెడ్ రూపీస్ అయితే ఎంతసేపు? కనీసం హండ్రెడ్ మినిట్స్ అయినా చెయ్యాలి.
హండ్రెడ్ మినిట్స్ ఏమి ఉండదు,
అవును, మినిట్కి ఒక రూపాయి చెప్పునా?
అంత లేదు.
ఇక్కడ నా పిల్లో రెడీ అవుతుంది.
ఇంకా ఫ్రెండ్స్ ఫుడ్ కూడా అంటే నైట్ డిన్నర్ కూడా చేసేసాం. ఇప్పుడు ఇంకా పడుకుని పోవాలి. ఇదిగోండి అన్నీ రెడీ చేసేసుకున్నాను, బెడ్షీట్ పిల్లో నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పడుకుని పోవాలి. పడుకుంటేనే మళ్ళీ తొందరగా లేవగలం, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఏదైనా జర్నీలో కొంచెం బాగా నిద్ర చేసాం అనుకోండి చాలా హాయిగా అండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఓకేనా? Okay, good night friends. Good morning friends. Morning అయిపోయింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీగా ఉంది. అమ్మ బ్రేక్ఫాస్ట్ చేస్తావా? అమ్మ బ్రేక్ఫాస్ట్ చేసేసావా?
చేసేసా,
మీది బ్రేక్ఫాస్ట్?
అయిపోయింది.
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Good morning చెప్పమ్మా.
Good morning.
Breakfast చేస్తారా? ఇప్పుడు ఏంటో బ్రేక్ఫాస్ట్ చూద్దాం. మాదేది
ఏదో ఒకటి తీసుకో, ఏదైనా పర్లేదు. ఒక ప్యాకెట్ అది నేను చేసుకుంటాను, మీరు ఓపెన్ చేయండి.
లైట్ వేయొచ్చుగా. ఇడ్లీ ఇడ్లీ అండ్ వడానా?
అర్థం కాదు నా వాసన కాదు.
ఓన్లీ సాంబార్ ఇడ్లీనా?
మెల్లగా మెల్లగా మెల్లగా.
మనసు లేచిందా?
లేస్తుంది, అది పడియండి అట్లా నుంచి.
చెన్నై సాంబార్ ఇడ్లీ బాగుందా? బాగా ఉంది. మేము ఫ్రెండ్స్ సికింద్రాబాద్లో ఫైవ్ థర్టీకి ఈ ట్రైన్ ఎక్కితే టెన్ థర్టీ వరకు విల్లుపురం జంక్షన్కి అయితే చేరిపోయామండి. అండ్ ట్రైన్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అయింది అనుకోండి. మేమంతా ఎగ్జాక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోయాం. అండ్ ట్రైన్ దిగిన తర్వాత మేము స్టేషన్ నుండి బయటికి వెళ్ళాక ఒక ఆటో బుక్ చేసుకుని సెంట్రల్ బస్ స్టాప్కి అయితే బయలుదేరిపోయాం. మాకైతే పర్ హెడ్ థర్టీ రూపీస్ చొప్పున అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. అంటే టోటల్లీ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అయ్యిందండి. ఇంకా మేము సెంట్రల్ బస్ స్టాప్కి చేరిపోయాక ఇక్కడ నుండి తిరువన్నామలైకి బస్సులో వెళ్ళిపోయి అక్కడ మేము ముందుగానే రూమ్ బుక్ చేసుకున్నాం కదా ఆన్లైన్లో, ఆ రూమ్కి అయితే చేరిపోయాం. ఇంకా అప్పటికే లంచ్ టైం అయిపోవడంతో మాకు చాలా విపరీతంగా ఆకలేస్తుందండి. ఇంకా కాసేపు ఈ విధంగా రెస్ట్ తీసుకున్నాక దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి తృప్తిగా భోజనం అయితే చేసేసాం. కానీ పెద్దగా భోజనం అయితే అంత టేస్టీగా లేదు, కానీ ఇంకా తప్పదు అన్నట్టుగా భోజనం అయితే చేసేసాం. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి ఈ విధంగా మేము arunachalam అయితే చేరుకున్నామండి. అయితే మేము ఎలా దర్శనం చేసుకున్నాము, ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళామన్నది నెక్స్ట్ వ్లాగ్స్లో చూసేసేయండి. Thank you friends, bye bye.